హాయ్ గాయ్స్, starmalli మాట్లాడుతున్నా. అందరూ హోలీ మంచిగా జరుపుకోవాలని, ఏం గొడవలు లేకుండా జరగాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరూ గొడవ పడకుండా హోలీ జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలుపుతున్నా. హాయ్ గాయ్స్, జర కస్టమర్లు వచ్చినందుకు పాప చేయలేకపోయినా ఇప్పుడు వచ్చినా కాబట్టి చెప్తున్నా. ఒకటి చెప్తున్నా, ఎక్కడ పని చేసినా కూడా ఓనర్లకి ఓనర్లకి అభివృద్ధి చేయాలి. మనం సొంతంగా చేసుకుంటే మనమే ఎక్కువ ముందుకెళ్తాం. ఎందుకంటే నేను ఇరవై సంవత్సరాల నుంచి చేసిన, బయట చేసిన వాళ్ళ అభివృద్ధి అయినా కానీ నేను అభివృద్ధి కావాలి అందుకే ఉన్నా. ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ షాప్ పెట్టినాను, కొద్దిగా ముందుకెళ్తున్నాను అనమాట. ఎవరైనా సరే ఫస్ట్ పని నేర్చుకోవాలా, కొద్ది రోజుల తర్వాత బాగా పని వచ్చినాక సొంతంగా పెట్టుకోవాలి. అలా చేస్తేనే మంచిగా పైకి వస్తారు. ఎంతమంది కంపెనీ చేసినా కూడా ఘాటుగా ఉంది. ముఖ్యంగా డబ్బుల విషయంలో మాత్రము చాలా ఇస్తామంటారు కానీ ఇయ్యరు. ఎందుకంటే వర్కర్ వర్కర్గానే చూస్తారు. అలా అందుకని మనం సొంతం చేసుకుంటే మనము ఎంత కష్టపడితే అంత, గంటకి ఎంత వస్తే అంత, ఇట్లా ఎన్ని కష్టపడితే అన్ని చేసుకోవాలి, అలా ఉంటుంది. మరి ఎవరిని ఎంకరేజ్ చేయాలి, మనం మనం చేసుకోవాలి. మార్కెట్లో మంచి పేరు తెచ్చుకుంటే జాబ్ ఎతకాల్సిన పని ఉండదు. ఎందుకంటే మ్యాన్ పవర్ అంతా మంచి నేర్చుకోవాలి. మరి మ్యాన్ పవర్ మంచిగా వచ్చిందనుకో, ఏ మ్యాన్ పవర్ ఉందనుకోండి, ఏ కంపెనీ అయినా తీసుకోగలుగుతాడు, వీడు చేయగలుగుతాడు అనేసి. ఎక్స్పీరియన్స్ ఏమి అడగరు, నీ టాకింగ్ పవర్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఇట్లా ఏదైనా సరే టాకింగ్ పవర్, మ్యాన్ పవర్ ఉండాలి. ఎదుటి మనిషి ఎట్లా మాట్లాడుతున్నాడో వాడికి సమా కరెక్ట్ అయిన సమాధానం చెప్పాలి. ఫోన్లో కానీ బిజినెస్లో కానీ ఎక్కడైనా మనము మార్కెటింగ్ చేయాలనుకున్నా కూడా, ఒక వస్తువుని అమ్మాలన్నా కూడా, కొనుక్కోవాలన్నా కూడా, ఏదైనా సరే కిరాణా షాప్ అయినా కూడా మ్యాన్ పవర్తో మంచిగా చేసుకోవచ్చు. అది ఎక్కడైనా పోయినా మ్యాన్ పవర్ ఉంటే మంచిగా బతకగలుగుతాడు. ఓ వీడు మంచిగా మాట్లాడతాడని చెప్పేసి ఓ ఏ కంపెనీ అయినా కానీ తీసుకోగలుగుతారు. సపోజు ఏదో ఒకటి అనుకోండి, చిన్న వస్తువు ఏదైనా సరే నువ్వు అమ్మాలనుకుంటే కూడా మనకి నచ్చ చెప్పేటట్లు మ్యాన్ పవర్ తోటి నచ్చ చెప్పాలి. అప్పుడు నువ్వు ఒకటి రెండు మూడు సేల్ చేసినావు అనుకో, ఆటోమేటిక్గా నీకు పైకి వస్తుంది. రియల్ ఎస్టేట్ కానీ, కిరాణా షాప్ కానీ, మరి వచ్చి హ్యాండ్ వర్క్ కానీ ఏదైనా సరే మంచిగా చేయగలిగితే మంచిగా బాగా పైకి వస్తాడు వాడు జీవితంలో. ఒకటే అండి, తల్లిదండ్రులు ఉన్నంత వరకు వానికి ఏమీ నెత్తికెక్కదు, అంటే తలకెక్కదు, ఎట్లా బతుకుదామనేది కూడా తెలియదు అనమాట. బతకాలనేది ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? ఎవడో కూడా చనిపోయిన తర్వాత, అంటే వాళ్ళ కాలం అయిపోయిన తర్వాత పెద్దలు, అప్పుడు అప్పుడు కూడా తెలియదు. ఒక ఆరు నెలల తర్వాత తెలుస్తుంది ఎట్లా చేయాలి, ఎట్లా బతకాలి, ఎట్లా మాట్లాడాలి. కష్టపడతాడు. ఆకలి అనేది ఉంటే ఎవడైనా సరే ఆకలి అనేది ఉంటే తెలుసుకున్నాడు అనుకో వాడు మంచిగా బతకగలుగుతాడు. మరి ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. డబ్బులు వస్తున్నాయంటే కూడా మనము చూసి వాడుకోవాలి. ఏదో మనకు అవసరమైతేనే ఫైనాన్స్ తీసుకోవాలి, లేదంటే లేదు. అట్లా అది మనకి బాగుంటుంది. దాన్ని బట్టి మనం నడుచుకుంటే వాడు ఫ్యూచర్లో పైకి వస్తాడు. అప్పుడప్పుడు యూట్యూబ్ ఛానల్ కొన్ని వస్తాయి కదా, పిల్లలు చెప్తారు. ఒక ఒక ఛానల్ చెప్తుంటే ఒక అర్థం, ఒక పనికి ఒక అసలు మైండే ఉండదు. వాడేం వాడేం చేస్తున్నాడు అని తెలియదు. ఎక్కడన్నా ఇప్పుడు ఏమన్నా తెమ్మంటే కూడా వానికి సరిగా వస్తువు తేలేడు, ఎందుకంటే వానికి మ్యాన్ పవర్ ఉండదు కాబట్టి. ఇంట్లో వాళ్ళు ఏం చెప్పినా కూడా అది సరిగా వస్తువు తేలేడు, అని తెలియదు అంటారు పెద్దలు. అట్లా అదే తెలుసుకున్నాడు అనుకో, ఏ వస్తువు అయినా మంచిగా వాడిని కన్విన్స్ చేసి తెచ్చుకోవాలి, అది ఉంటుంది. రియల్ ఎస్టేట్ అయితే వాడికి ముందు వానికి నచ్చ చెప్పాలి, ఫ్లాట్ ఎట్లా పోతుంది, ఇలాగ సేల్ చేసుకోవాలి, ఇలాగ అభివృద్ధి అవుతుంది, ఒక సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో ఫైవ్ ఇయర్స్కో డెవలప్ అవుతుంది అనేసి చెప్పుకుంటే ఆటోమేటిక్గా వాడు రియల్ ఎస్టేట్ కూడా పైకి వస్తాడు. కానీ వేరే వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా తీసుకోగలుగుతారు. అట్లాగా జాబ్ అంటే టైంకి పోవాలి, పొద్దున ఎనిమిది గంటలకు పోవాలి, రాత్రి సాయంత్రం ఐదు గంటలకు దిగుతారు కొద్దిమందికి. కొద్దిమందికి ట్వెల్వ్ అవర్ డ్యూటీ అయితే రాత్రి టెన్ అవర్ డ్యూటీ అయితే రాత్రి ఎనిమిది గంటలకు దిగుతారు. అట్లా ఎనిమిది గంటలకి అయిపోతారు డ్యూటీ, అలాగా చేసుకోగలగాలి. అదే అదే జాబ్ అయితే మనకి టెన్షన్ ఏమి ఉండదు, కానీ టెన్షన్ ఉంటుంది వానికి కూడా. ఇంటికి బాడీ, ఇంటికి కిరాయి, ఇంట్లో వస్తువు, ఇంట్లో ఇన్వెస్ట్మెంట్, తిండి గిండి అన్నీ తెచ్చుకోవాలి, పిల్లల ఫీజులు, కాలేజ్ ఫీజులు, అవన్నీ కనుక్కోవాలి. మళ్ళీ తర్వాత పిల్లలకి బుక్స్, డ్రెస్సులు అన్నీ కొనాలి. దానికంటే ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుందని లెక్క చేసుకుని చేసుకోవాలి. అదే ఎవరంటే ఎంప్లాయీస్ అయితే. అదే మార్కెటింగ్ చేసే వాళ్ళైతే రోజు డబ్బులు వస్తుంటాయి, కానీ అవి ఖర్చు అయిపోతాయి. ఎందుకు ఖర్చు అయిపోతాయి? వాడు ఆలోచన చేయడు, ఎంతకంటే పోతూనే ఉంటాడు. పెట్రోల్కు లేదంటే బయట ఫుడ్, బయట ఫుడ్ అలవాటు అంటే అస్సలు డబ్బులు ఉండవు. తెలివైన వాడైతే ఇంట్లో బాక్స్ కట్టుకొని ఏదో పార్క్లోనో ఎక్కడో తినేసి వెళ్ళిపోతాడు. అది వానికైతే డబ్బులు మిగులుతాయి, మిగతా వాళ్ళకి అస్సలు డబ్బులు అనేది మిగలవు. వాడు పదివేలు కానీ నలభై వేలు కానీ యాభై వేలు కానీ అది డబ్బులు మిగిలించుకున్న ఆలోచన ఉండాలి. అది అలా చేస్తేనే మంచిగా పైకి వస్తారు. లేదంటే ఇంకా సిటీకి వచ్చినా అంతే, టౌన్లో ఉన్నామంతే, విలేజ్లో ఉన్నామంతే, ఎక్కడన్నా అంతే. అలా ఉండగలిగితేనే మంచిగా సిటీకి రావాలి. లేదంటే సిటీకి కాకుండా ఊర్లో అయినా మ్యాన్ పవర్తో బతుకోగలగాలి. పాపం ఆడ కూడా అంతే ఉంటుంది. ఏం చేస్తారు, డెవలప్ లేదు ఊర్లలో. ఏదో ఒక పని చేసుకుంటారు, షాప్లోనో లేకుంటే పెట్రోల్ బంక్లోనో, అది ఇంకా క్లాత్ మర్చెంట్స్ షాపింగ్ మాల్లోనో పని చేసుకుంటుంటారు. అట్లాగా వాళ్ళకు కూడా కష్టమే. అది నెల తరబడి చేస్తే ట్వెల్వ్ అవర్స్ చేస్తే వాళ్ళకి వచ్చేది ఒక పదిహేను వేలు ఇస్తారు. దాంట్లో కొద్దిగా కట్ అయిపోతాయి ఈఎస్ఐ పిఎఫ్ అని. వాళ్ళకి వచ్చేది ట్వెల్వ్ థౌసండ్ వస్తుంది, టూ థౌసండ్ కట్ అయిపోతాయి. వాళ్ళు బేసిక్ని బట్టి చేసుకుంటారు వాళ్ళు షాపింగ్ మాల్ వాళ్ళు. అట్లా ఉంటుంది. ఇవన్నీ మంచిగా చేసుకోగలిగితే జీవితంలో ఎంతో పైకి పోగలుగుతాడు. వాళ్ళు కొద్దిగా టెన్షన్స్ లేకుండా కూడా ఉంటారు. అది ధనం అనేది ఆపుకోవాలి. అది ఎంత ఆపుకోగలిగితే అంత మంచిది. ధనము ఖర్చు ఉంటుంది అందరికీ, నాకైనా ఖర్చు ఉంటుంది, ఎవరికైనా ఖర్చు ఉంటుంది. అలా ఖర్చు ఉన్నప్పుడు దాన్ని చూసి వాడుకోవాలి. సరే, ఈరోజు ఐదు వందలు వచ్చిందనుకో, దాంట్లో మూడు వందలు రెండు వందలు అన్నీ ఖర్చు పెట్టుకోవాలి. అది అంటారు అన్నమాట. అలా చేయగలుగుతూనే ఫ్యామిలీస్ నడపగలుగుతారు, జాబ్ చేయగలుగుతారు, డబ్బులు కూడా ఉంటాయి ఇంట్లో. అవసరానికి ఎవడు డబ్బు ఇయ్యడు. అది అవసరం డబ్బులు ఎవ్వడు ఇయ్యడు. ఎవరైనా సరే డబ్బు ఉంటేనే మనిషిని గుర్తిస్తారు, డబ్బు లేకుంటే ఎవరు గుర్తించారు. ఒక్కడు పోయినంతే మన సమాజంలో అది ఒక చీడపురుగు లాంటిది.
మరీ నీచంగా చూస్తారు. అలా చూడకూడదు. ఈరోజు డబ్బు ఉంటుంది, రేపు పోతుంది. డబ్బు ఉన్నప్పుడు ఒకరిని పలకడం, డబ్బు లేనప్పుడు డబ్బు లేకుండా పలకరియడం, పల పలకరియకుండా ఉండటం అది తప్పది. డబ్బు ఉన్నా లేకున్నా మనిషి మంచిగానే చేసుకోవాలి. అలాగైతేనే సమాజంలో మంచి పైకి వెళ్తారు. కానీ గర్వం అనేది ఉండకూడదు. ఎంత డబ్బులు వచ్చినా గర్వం ఉండకూడదు. అలా చేస్తేనే మంచిది సార్. లేకుంటే చాలా కష్టపడతారు. నేను చూడండి ఎంత కష్టపడతాను. మా ఇంటికాడ త్రీ డాగ్స్ ఉంటాయి. ఒకటి సన్నీ, ఒకటి వచ్చి బ్లాక్, ఇంకోటి ఇంకో ఇంకో డాగ్ పేరు ఉంది. మూడు ఉంటాయి. దాంట్లోకి రోజు నాకు శక్తి కొద్ది బిస్కెట్లు వేస్తాను. పొద్దున్న మధ్యాహ్నం బిస్కెట్లు వేస్తాను, రాత్రి బిస్కెట్లు వేస్తాను. అవి నేను పోయేంత వరకు మా మీద విశ్వాసంతో నమ్మకంతో మా ఇంటికాడ వెయిట్ చేస్తూనే ఉంటాయి. పది గంటలకు నేను బస్సు షాప్ క్లోజ్ చేసి ఇంటికి పోగానే మా గేట్ కాడ చూస్తుంటాయి. పది కొట్టంగానే వస్తుందని తెలుస్తుందండి, గ్యారంటీ. అది మాత్రం నిజం. నమ్ముతారో నమ్మరో కానీ నేను ఆ డాగ్స్ ఫోటోలు మీకు రేపు అప్లోడ్ చేసి పెడతా, చూసుకోండి. అవి ఎలా ఉంటాయి, ఎలా ఎలా చేస్తారు బిహేవ్ అవి చూసుకోండి. మనుషులకి అంత ఉండదు. డబ్బు ఉన్న ధర పలుకుతారు, లేకపోతే లేకపోతే అలా ఉంటుంది. అవి అలా కాదు, తిండి పెట్టినందుకు అవి జీవితాంతం రుణపడి ఉంటాయి. మా ఇంట్లో క్యాట్ ఉంది, అది కూడా ఉంటుంది. దానికి మనిషి కూడా పెడతాం నక్షత్ర కొద్ది అలాగా చేసుకోవాలి. అది కూడా అంతే, నా బండి సౌండ్ వినగానే గేట్ కాడ వచ్చి కూర్చుంటుంది. అలాగా అది ఏమంటే నమ్మకం, దానిలోకి నమ్మకం అనేది మన మీద పడిపోయేది ఆటోమేటిక్గా. అట్లా చేసుకోవాలి. మనుషులు కానీ జంతువులు కానీ ఎవరికైనా సరే నమ్మకం గ్యారంటీ. నేను కూడా వర్క్ గ్యారంటీ చేయగలుగుతాడు, టయానికి ఇస్తాడని చెప్పేసి నాకు చాలామంది నమ్మకంతో నాకు ఇస్తారు. అది అది గాయస్, అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ త్రీ డాగ్స్ ఒక క్యాట్ మీకు ఫోటో అప్లోడ్ చేస్తాను, చూసుకోండి. ఎలా ఉన్నాయో ఎలా బిహేవ్ చేస్తారో చూసుకోండి. అలాగే రేపు చేస్తాను, లేదంటే రాత్రి అప్లోడ్ చేసి పెడతాను, చూసుకోండి. ఎలా చేసుకుంటానో ఎలా చూస్తాను అది చూసుకోండి. ఓకేనా, బాయ్.